క్రాసింగ్ వద్ద సరైన జాగ్రత్తలు పాటిస్తూ నిబంధన RDO గారిని
కానీ ఒక నేషనల్ కార్డు కానీ ఒక పెన్షన్ కానీ ఏం మిస్ చేశారా మీ కుటుంబాల్లో ఎవరైనా ఉన్నట్లయితే మీ పెన్షన్ చెప్పండి.
ఆర్టీఓ గారు మాట్లాడతారు.
ఈరోజు మనము చివరి రోజు చేస్తున్నాం సార్. మన సీనియర్ ఆఫీసర్ అయినటువంటి వరప్రసాద్ సారు, మన రాజేష్, మరి అదేవిధంగా అందరూ కూడా అన్ని మండలాల కేంద్రాలను సందర్శించి అక్కడ డ్రైవర్లకు, అదేవిధంగా స్కూల్స్లో కూడా ఈ రోడ్డు ప్రమాదాలు జరగడానికి గల కారణాలు, వాటిని నివారణ ఎట్లయితే మనం రోడ్డు యాక్సిడెంట్ జరగకుండా మనము నివారణ చర్యలు రహదారి సూత్రాల మీద విపులంగా దాదాపు థర్టీ డేస్ అన్ని స్కూల్ సందర్శించి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సందేశాలు ఇచ్చినారు. కనుక మనం కూడా ఈరోజు సార్ వారు వచ్చే లోపల కొన్ని సూచనలు, సలహాలు మీ అందరికి కూడా నేను చెప్తాను. అవన్నీ కూడా మీరు తూచా తప్పకుండా పాటిస్తే మనము రోడ్డు ప్రమాదాలను నివారించగలం అవుతాము. మనకు మన భారతదేశంలో ప్రమాదాలు జరగడానికి కారణాలు యాంత్రిక లోపం, వెహికల్ సరైన కండిషన్ లేని దాని వలన ప్రమాదాలు జరుగుతాయని, అదేవిధంగా డ్రైవర్ల అజాగ్రత్తల వలన, తర్వాత రోడ్డు ఇతర వినియోగదారులు అంటే మనం రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు మోటార్ సైకిల్ అయితేనేమి, కార్లు, ఆటో రిక్షాలు, అట్లాగే హెవీ గుడ్స్ వెహికల్స్, వీరందరూ కూడా రోడ్డు నియమ నిబంధనలు సరిగా పాటించడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయని సర్వేలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఎనభై ఏడు పర్సెంట్ డ్రైవర్ అజాగ్రత్తల వల్లనే కూడా ప్రమాదాలు జరుగుతున్నాయని కూడా సర్వేలు చెప్తున్నాయి. దాంట్లో మెయిన్గా మన యువత చాలా వరకు దాదాపు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ మధ్యలో హండ్రెడ్ చాలా యువత మాత్రం చనిపోతారని కూడా సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి మన యువత అందరూ కూడా, అదేవిధంగా మీరందరూ కూడా వాహనం డ్రైవ్ చేసేటప్పుడు మనము ఫస్ట్ ఎప్పుడు కూడా రోడ్డుకి ఎడమ వైపునే ప్రయాణం చేయాలి. ఓవర్ స్పీడ్ మనము వెహికల్ కండిషన్లను బట్టి మనం ఓవర్ స్పీడ్ కూడా చేయకూడదు. వెహికల్ కండిషన్లో ఉంటేనే మనం డ్రైవ్ చేయాలి. అదేవిధంగా మనకు డ్రైవింగ్ లైసెన్స్, ఫర్ ఎగ్జాంపుల్ మనము మోటార్ సైకిల్ తోలేటప్పుడు మోటార్ సైకిల్ లైసెన్సే ఉండాలి, ఆటో రిక్షా తోలేటప్పుడు ఆటో రిక్షా లైసెన్సు, ఎల్ఎంబి తోలేటప్పుడు ఎల్ఎంబి, హెవీ తోలేటప్పుడు హెవీ లైసెన్స్ అన్నీ కూడా తీసుకొని మనం వెహికల్ డ్రైవ్ చేస్తే ఏదైనా అనుకోకుండా మనం ప్రమాదం జరిగినప్పుడు ఆ లైసెన్స్ మనం రక్షిస్తుంది. మరియు మనము ఎక్కువ తీసుకోవటము పదిహేను పదిహేను ఏళ్ళు అయిపోయి ఉంటుంది, డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోతుంది. ఫస్ట్లో ఇష్యూ ఇష్యూ చేసేటప్పుడు మనము ఏజ్ ప్రకారం ట్వంటీ ఇయర్స్ ఇస్తాము, లేదు ఏజ్ ప్రకారము పదహైదు ఏళ్ళు, డేట్ ఆఫ్ ఇష్యూ నుంచి ఇరవై ఏళ్ళు, లేదంటే ఏజ్ ప్రకారం యాభై ఏళ్ళు ఇస్తాము. దాంట్లో ఏది ముందుగా ఎక్స్పైర్ అయిపోతుందో ఆ డేట్కి మనము రెన్యూవల్ చెక్ చేసుకోవాలి. మీరు ఇమీడియట్గా అయిపోతానే రెన్యూవల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాల్యూ లైసెన్స్ ఉంటేనే డ్రైవ్ చేయండి. ప్రయాణం చేసేటప్పుడు వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా వెహికల్కి సంబంధించిన ఆర్సీ, ఇన్సూరెన్స్ కానీ, పొల్యూషను, వాటితో పాటు వాహనం ట్రాన్స్పోర్ట్ వెహికల్ అయితే తప్పనిసరిగా పర్మిట్, ఎఫ్సి కూడా కలిగి ఉండవలసిందిగా వీటి డాక్యుమెంట్స్ ఉంటేనే మీరు తప్పనిసరిగా దయచేసి వాహనాల రికార్డ్స్ అన్ని పెట్టుకున్నాకనే మీరు ప్రయాణించవలసిందిగా కోరుతున్నాను. మళ్ళీ ఈ రోడ్డు నియమ నిబంధనలు మామూలు నైట్లో మనము ప్రయాణం చేసేటప్పుడు రాత్రి వేళల్లో మీకు అందరికీ తెలిసిందే, హెవీ డ్రైవర్లు అందరూ ఉంటారు. కంపల్సరీగా డిమాండ్ డిప్పు కొట్టాలి. చేసిన తర్వాతనే మనం ప్రమాదాన్ని తగ్గించగలుగుతాము. అదేవిధంగా ఇరుకు రోడ్లు, ఇరుకు వంతెనలు ఉన్నప్పుడు కూడా చాలా ఓపికగా మనం ట్రాఫిక్ రూల్స్ను ఫాలో అవుతూ మనము ప్రయాణం చేసిన యెడల రోడ్డు ప్రమాదాలు కూడా తగ్గించగలుగుతాము. MLA సార్ పిఏ గారు ఫోన్ చేశారండి. సార్ ర్యాలీ ఇక్కడి నుంచి మన కాలేజ్ గ్రౌండ్ నుంచి జీమన్ సర్కిల్ వరకు ర్యాలీ ఉంటుంది. మీరందరూ కూడా పార్టిసిపేట్ చేసి అక్కడి నుంచి జీమన్ సర్కిల్ నుంచి డిస్పాచ్ కావాల్సిందిగా కోరుతున్నాను. మరీ ముఖ్యంగా మనకు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ఒక గుడ్ సమారిటన్ పాలసీ అని ఒకటి, ఇంకొకటి ఏమంటే హిట్ అండ్ రన్ పాలసీ అని ఒక రెండు పాలసీలు గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టినారు. దాంట్లో మెయిన్ గుడ్ సమారిటన్ పాలసీ అంటే ఇంతకుముందు మనము రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు ఎవరైనా యాక్సిడెంట్ అయితే, గాయాలు పాలైనప్పుడు మనము వాళ్ళను చూసి ఉన్నట్టు వెళ్ళిపోవాలి. ఎందుకంటే పాత రోజులలో గతంలో ఏదైనా యాక్సిడెంట్ అయితే మనం పోలీస్ స్టేషన్ చెప్పినా కూడా మన పేరు రికార్డ్ అవుతుంది, తర్వాత కోర్టులకు మనం విట్నెస్గా పోవాల్సి వస్తుందని భయపడేవాళ్ళం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు వాటి మీద చట్టసవరణ చేశారండి. దాని ఉద్దేశం ఏమంటే మనము వాళ్ళని ఇమీడియట్గా మనము భయపడే ఏం భయపడాల్సిన పని లేదు. వన్ నాట్ ఎయిట్కి కానీ వన్ నాట్ వన్ మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ ఫోన్ చేసిన యెడల వాళ్ళని ఇమీడియట్గా మన క్షతగాత్రుల్ని వన్ అవర్లో కానీ మనము ఎటువంటి హాస్పిటల్ అయినా సరే, మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇంతకుముందు ఉండేది, ఇంతకుముందు అయితే గవర్నమెంట్ హాస్పిటల్లోనే వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. దాని మీద కూడా ఇప్పుడు అవసరం లేదు. మన ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఇస్తారు. అవన్నీ కూడా చట్టసవరణ జరిగినాయి కాబట్టి చట్టసవరణ చేశారు గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. కాబట్టి మీరు ఏం భయపడాల్సిన పని లేదు. ఇమీడియట్గా వారిని ఒక వన్ అవర్లో కానీ మనం హాస్పిటల్లో చేస్తే వాళ్ళు ప్రాణాపాయం నుంచి బయటపడగలవారు. మనకు గవర్నమెంట్ ఇట్లా చేసిన వ్యక్తుల్ని వాళ్ళ పేర్లు కూడా ఏమి గోప్యంగా ఉంచుతారు. వాళ్ళకు గుడ్ సమారిటన్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు.
అదే కాకుండా ఆ ప్రమాదంలో ఎంతమంది వ్యక్తులు గాయపడినారో వాళ్ళ సంఖ్యను బట్టి మనకు గవర్నమెంట్ ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు మనకు బహుమతి నగదు నగదు బహుమతి ఇస్తారు. అదే మాదిరిగా గుడ్ సమారిటన్ సర్టిఫికేట్ కూడా మన కలెక్టర్ గారిచే మనకు సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత రెండోది వచ్చి హిట్ అండ్ రన్ పాలసీ. అంటే ఏదైనా ఒక గుర్తు తెలియని వాహనము మనల్ని రోడ్డు మీద పోతా ఉంటాము, గుర్తు లేని వాహనం కొట్టేసి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఇమీడియట్గా మనం పోలీస్ వారు కానీ తర్వాత ఎంఆర్ ఆఫీసులో కూడా మనము అప్లై చేసుకుంటే గవర్నమెంట్ వారిచే ఒక యాభై వేలు నగదు నగదు బహుమతి నగదు ఇస్తారు. ఒకవేళ ప్రమాదంలో ఎవరైనా చనిపోతే రెండు లక్షల వరకు ఆ వారసులకి రెండు లక్షల వరకు గవర్నమెంట్ వారు మనకు ఇస్తారు. ఇవి ఖచ్చితంగా మనం సంబంధిత పోలీస్ స్టేషన్ అదేవిధంగా ఎంఆర్ ఆఫీసులలో మనం దరఖాస్తు చేసుకోవాలి. మనము రహదారి భద్రతా సూచనలు సలహాలను పాటిద్దాం, ప్రమాదాలను తగ్గిద్దాము. అదేవిధంగా ఈ ప్రమాదాన్ని తగ్గిద్దాము. ఇదే విధంగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరూ కూడా మళ్ళీ ఒకసారి మళ్ళీ ఎమ్మెల్యే సార్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడతాను. మేము రహదారి భద్రత నివారణకు సంబంధించినటువంటి మెయిన్ మెయిన్ వీడియోలు కూడా వాళ్లకు అవన్నీ చూపించి అవగాహన చేశాం సార్. ఈ సమావేశాన్ని ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే సార్కి అట్లాగే మన RDO సార్ గారికి మిగతా ముఖ్యంగా అందరూ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే ఈ సమావేశం మీ అందరూ కూడా డ్రైవర్లకు, షోరూమ్ వాహన యజమానులకు, సిబ్బందికి, మీడియా మిత్రులందరూ కూడా నేను ఒక్కసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు మన సార్ వారిని, ఎమ్మెల్యే సార్ వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అనే ఒక కార్యక్రమము రాష్ట్ర ప్రభుత్వం గడిచిన నెల జనవరి నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా ప్రజల్లో ఒక చైతన్యాన్ని నింపాలా అని చెప్పేసి ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి RDO గారికి, నాతోటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, విచ్చేసినటువంటి వ్యాపారస్తులకి, అదేవిధంగా ఆ వ్యాపార సంస్థలో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి, మెకానిక్స్కి, ఆటో డ్రైవర్స్కి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ప్రతి మనిషి జీవితం కూడా వాళ్ళ కుటుంబానికి విలువైంది. దీనికి ముఖ్యమంత్రి అని, ప్రధానమంత్రి అని, రాష్ట్రపతి అని తేడా ఉండదు. రాష్ట్రపతి జీవితం ఎంత ఈ దేశంతో పాటు ఆయన కుటుంబానికి ఎంత ముఖ్యమో, మీ ప్రతి ఒక్కరి జీవితం కూడా మీ కుటుంబానికి అంతే ముఖ్యము. జీవితంతో పాటు జీవితాన్ని నడిచేటువంటి విధానం, జీవితాన్ని అనుభవించేటువంటి విధానం, ఆరోగ్యంగా నా రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు, ఆలోచన శక్తి ఇవన్నీ కూడా ఎక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితులు అక్కడ ఉండి ఆరోగ్యంగా ముందుకు పోగలిగితే సత్ఫలితాలు ఇవ్వగలుగుతాం. ఆరోగ్యకరమైనటువంటి జీవితము, ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని సృష్టించుకోగలుగుతాం. ప్రతి ఒక్కరు కూడా ఏమారుతూ ఉంటాం. అందులో ఈ మధ్య ఫోన్లు వచ్చినాక ఇంకా ఫ్యాషన్ అయిపోయింది. ఒక పక్క ఇట్లా పెట్టుకొని పోతూ ఉంటారు. దీంతో యాక్సిడెంట్ అవుతుందో లేదో కానీ over a period of time మీకైతే స్పాండిలైటిస్ అయితే గ్యారెంటీ వస్తుంది. సోదరుడు నవ్వుతున్నాడు, మొన్నటి వరకు కాలర్ వేసుకుంటాను నేను. ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలోనే కాదు, జీవితాన్ని కాపాడుకోవడంలో కూడా మన స్వీయ భద్రత అనేది మనకు మనము ఏదో మోటార్ వెహికల్ యాక్ట్ ఉందనో, లేదు పోలీసు వాళ్ళు గమనిస్తారనో, లేదు అధికారులు ఏదైనా జరిమానా విధిస్తారనో కాకుండా ఒకసారి వాహనాన్ని నడిపేటప్పుడు మీ కుటుంబాన్ని గుర్తు తెచ్చుకోండి, మీ జీవితాన్ని గుర్తు తెచ్చుకోండి, మీకున్నటువంటి బాధ్యతలు గుర్తు తెచ్చుకోండి. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండడం అనేది ఒక విలక్షణమైనటువంటి వ్యక్తిత్వము. అది జీవితంలోనే కాదు, వాహన చోదకంలోగానే కాదు, ప్రతినిత్యం కూడా ఎప్పటికప్పుడు అసర్టివ్గా ఉండడం అనేది ఒక మనిషికి స్వచ్ఛ మంచి జాతికి ఉన్నటువంటి ఒక లక్షణం. ఆ మంచి జాతిలో మనం ఉండాలనే ఆలోచనతో అయినా మీరు అందరూ జాగ్రత్తలు తీసుకోండి. మీ కుటుంబ బాధ్యతలు కానీ మీ వ్యక్తిగత జీవితం కానీ ఇబ్బంది పడకుండా ఆలోచన చేసుకోండి. మీలో చైతన్యం నింపడానికి ఒక కార్యక్రమం చేస్తున్నాం కానీ మీరు ఇది ఒక ఐవాష్ కిందనే చూసుకొని మళ్ళీ మర్చిపోద్దండి. ఏదో కంటి తుడుపు చర్య కింద మా వాళ్ళు ఫ్లెక్సులు వేస్తున్నారు, ఒక ప్రోగ్రాం పెడుతున్నారు, పైనుంచి మీరు చేసినారా లేదా అని అడుగుతారు, ఈ డేటా పైకి పంపాల్సిన అవసరం అని వాళ్ళకు అనుకున్నా కానీ మీకు మీకోసం ఆలోచన చేసి ప్రభుత్వాలు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం, ఈ సమాజం హితం కోసం ఆలోచన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి. కాబట్టి దీన్ని బాధ్యతాయుతంగా ఆలోచన చేయమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి చెప్తున్నాను, ప్రతి ఒక్కరి జీవితం కూడా విలువైనది. ఒకరి జీవితం ఎక్కువ, ఒకరి జీవితం తక్కువ అనేది ఏమి ఉండదు. ప్రతి ఒక్కరి జీవితం వాళ్ళ కుటుంబానికి, ఈ సమాజ సమాజానికి అత్యంత విలువైనది. కాబట్టి దాన్ని ఆరోగ్యకరంగా, ఆనందదాయకంగా చేసుకుందాము. ప్రమాదాల నుంచి ప్రమాదాల బారి పడ బారిన పడకుండా చూసుకుందాం. నిర్లక్ష్యపు ధోరణి వీడనాడదాం, అలసత్వాన్ని వీడనాడదాం. ఏదైతే రూల్స్ మనం పాటించాలో వాటన్నింటినీ పూర్తి స్థాయిలో పాటిద్దామని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ జీవితం విలువ తెలుసుకునే విధంగానే ఈ కార్యక్రమాలు ఉన్నాయి. ఈ జీవితం విలువను తెలియజెప్పేటువంటి పరిస్థితిలో భాగంగానే ఈ రకంగా మాసోత్సవాలు కూడా నిర్వహిస్తా ఉన్నారనేది కూడా మీరు అందరూ అర్థం చేసుకోండి. ఇది వ్యయ ప్రయాసాలతో కూడుకుండేది, డబ్బుతో కూడుకుండేది. కొద్ది వరకు సమయం కేటాయించడమే కాదు, డబ్బు కూడా ప్రభుత్వాలు కేటాయించి మీకోసం పనిచేస్తుందంటే మీ గురించి ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వాల యొక్క ఉద్దేశాన్ని కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు ఈ యొక్క రోడ్ రోడ్డు భద్రతతో భాగంగా ప్రజా ముఖ్యంగా ప్రాణి నష్టము, ఆస్తి నష్టం జరగకుండా ఏర్పాటు చేసిన మాసోత్సవాలకి విచ్చేసిన మన శాసనసభ్యులైన ప్రసాద్ సార్కి, అలాగే ఇక్కడ విచ్చేసిన మన ఆర్టీఓ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే కార్మిక సిబ్బందికి, వివిధ యాజమాన్య వ్యాపార సంస్థలు వచ్చిన వాళ్ళందరికీ కూడా, అలాగే పాత్రికేయులు మన మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నామండి. ఈ వ్యక్తికి కూడా ఒక కుటుంబం ఉంటుంది. తను చేసిన ప్రతి పనిలో కూడా తన కుటుంబాన్ని, తన సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళినట్లయితే, మీ ధర్మం మీరు సక్రమంగా నిర్వహించినట్లయితే ఎటువంటి ప్రమాదాలు జరగవండి. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇదేదో అట్టహాసంగా ఒక రోజు జరిగే కార్యక్రమం అనుకోవద్దు. మీ గురించి ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి మీకు తెలియజేస్తున్నారు అంటే అది కుటుంబం కాదు. మీ కుటుంబం మీరు ఎప్పుడైతే దృష్టిలో పెట్టుకుంటారో ప్రతి వాళ్ళ కుటుంబం కూడా బాగానే ఉంటది. చాలా మంది ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇలా చాలా విచిత్రంగా వెళ్తూ ఉంటారు. సెల్ ఫోన్ ఇలాగా దగ్గర పెట్టుకుని వంగి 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 ఇలా తిరుగుతూ వెళ్తూ వెళ్తుంటారు. అట్లాంటి సందర్భంలో కూడా ఆటోలు కొన్ని డ్రైవర్స్ ఎవరైనా సరే వీలైనంత వరకు కూడా భద్రతని మీరు పాటిస్తూ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ యొక్క ముఖంతో నవ్వుతూ బయటకు వస్తున్నప్పుడు ఎలా అయితే నీ పిల్లలకి, నీ భార్యకి, నీ అమ్మకి కనబడతావో మళ్ళీ అదే ముఖంతో మళ్ళీ వెనక్కి రావాలి. అర్థమైందండి? మీరు ఒక్కసారి వెళ్ళారంటే ఇంట్లో టప్ టప్ మారుకుంటారు గుండె. ఏ రకమైన ఫోన్ వచ్చినా సరే భయం వేస్తుంది, ముందు భయంతో వస్తుంది ఫోన్. మరి మన చిన్నప్పుడు మీకు గుర్తుందో లేదో కానీ టెలిగ్రాఫ్ వచ్చిందంటే టెలిగ్రాఫ్ భయం ఉండేవాళ్ళం, అమ్మ ఏంటి ఏమైనా వచ్చిందా బాబు అన్నట్టు. సో రాత్రి రెండు తర్వాత ఫోన్ వచ్చినా, ఒకవేళ ఒక కార్మికుడి ఇంట్లో నేను ఫోన్ వచ్చినా సరే సంతోషంగా తీయగలరు. అలాగే చూసారా మనకి ఏదైనా ఒక ఆర్మీలో పనిచేసే ఒక ఫోన్ వచ్చింది అనుకోండి, ఎంత భయపడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తారు తెలుసండి. అంటే మీకు ఇవన్నీ కూడా సెన్సిటివ్ పాయింట్స్ అనిపిస్తాయి. కానీ ఒక్కసారి మీరు మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా బాధ్యతమైన పౌరుడిగా, మంచి సిటిజన్ గానే వ్యవహరిస్తూ ఇక మీద మారాలనుకున్నట్లు వివేకానంద స్వామి చెప్పినట్టు ఒక్క రాత్రి చాలు, మనం ఒక మనసు, ఒక పూట చాలు, ఒక క్షణం చాలు. ఈ క్షణమే ఈ రోజే, ఈ రోజు మన ఎమ్మెల్యే గారు చెప్పారనో లేకపోతే నేనేదో చెప్పానో కాదు, మీరు మీ యొక్క కుటుంబాన్ని, మీ యొక్క సమాజాన్ని మీ యొక్క దృష్టిలో ఉంచుకుని మీ పిల్లల గురించి అయినా మంచి భవిష్యత్తు అందించాలనే ఉద్దేశంతో మీరు ముందడుగు వేసి ఈ రోజు ఒక చక్కని నిర్ణయం తీసుకుంటారని ఉద్దేశపడుతున్నాను. ముఖ్యంగా మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు వాడి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెహికల్ మీద వెళ్ళకండి. మీరు ఎంత చక్కగా భగవంతుడు ఇచ్చిన ఆ శరీరం ఏ ఉపయోగం ఉందో దాన్ని ఒక అంగవైకల్యంగా మార్చుకోవద్దు. మీరు మీ వల్ల ఆర్థిక నష్టము, స్వాతంత్రత కోల్పోయిన కుటుంబంలా ఉండిపోయి మీ మీద జాలి చూపే పరిస్థితి తీసుకురావద్దు. మీ జాలి అనేది ఎలా ఉండాలంటే మీ యొక్క జీవన విధానం పైన ఉండాలి తప్ప మీరు స్వయం కృపాతో వచ్చే జాలి అనేది మీకు అది నిర్లక్ష్యమైన ధోరణితో అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఇక్కడ ఎవరైతే బైక్ నడుపుతున్నారో, not only drivers అనే కాదు, యూత్ కూడా చాలా మంది ఉన్నారు. ఆ యూత్ ఎవరంటే ఒక అమ్మాయి ఎవరు బ్యాక్ సైడ్ ఉన్నట్లయితే అక్కడికి వెళ్తారంటే సిక్స్టీ సెవెంటీలో వెళ్ళిపోయి తర్వాత తర్వాత నేను ఆర్డీఓ చూస్తాను. మా ఆర్డీఓ దగ్గరలోనే సుమారు తొమ్మిది యాక్సిడెంట్లు జరిగాయట, నాకు తెలియదు ఆ విషయం. దయచేసి అక్కడ ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఏమైనా గుంతలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే రోడ్డు కరెక్ట్ గా ఉందా లేదా అన్ని కరెక్ట్ గా మీరు మీ యొక్క చేతనత్వాన్ని కోల్పోకుండా, మీ యొక్క ఏమంటారంటే జ్ఞానం విచక్షణ కోల్పోకుండా మాత్రమే రోడ్డు మీద ప్రయాణించండి. కుటుంబాన్ని, సమాజాన్ని, మీ యొక్క చుట్టూ ఉన్న ప్రపంచానికి ప్రేమిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నమస్కారం చేస్తాను. Thank you అండి.
నిబంధనల ప్రకారం గేర్లో మాత్రమే మీ వాహనమును జాగ్రత్తగా దాటించవలెను. ఘాట్ రోడ్డు వినియోగించినప్పుడు విధిగా పైకి వచ్చు వాహనములను దారి ఇవ్వవలెను. నిషేధించిన ప్రదేశములలో కానీ అనవసరం కానీ. హలో, ఈ ర్యాలీలో వెళ్ళే వాళ్ళు సరైన గ్యాప్ ను మెయింటైన్ చేసుకుంటూ ఆపోజిట్ వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా డిసిప్లిన్ గా ఒక ఇన్ఫర్మేషన్ మనకి పబ్లిక్ ర్యాలీని కొనసాగించాలని కోరడమైంది.